Welcome to Waves Media. పాకిస్తాన్తో యుద్ధం తర్వాత భారత రక్షణ శాఖ ఆయుధాల తయారీతో మరింత దృష్టి పెట్టింది. శత్రువులను ఎదుర్కొనేందుకు అత్యంత శక్తివంతమైన ఎయిర్ జెట్లతో పాటు ఆయుధాలను కూడా తయారు చేయడానికి సిద్ధమవుతుంది. రక్షణ రంగంలో స్వదేశీ తయారీని ప్రోత్సహించే దిశగా ఈ నిర్ణయం తీసుకున్నారు. తాజాగా స్టెల్త్ యుద్ధ విమానాల తయారీపై ముందు అడుగు వేసింది. Advanced medium combat air craft ప్రాజెక్టుకు అమలు కోసం ఎగ్జిక్యూషన్ నమూనాకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం తెలిపారు. దీనిలో భాగంగా స్టెల్త్ లక్షణాలతో medium weight deep penetration fighter జెట్ను తయారు చేయనుంది. ఇది శత్రువుల రాడార్లను తప్పించుకొని వారిని గగనతలంలోకి దూసుకొని వెళ్ళగలుగుతుంది. బెంగళూరులోని ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ దీన్ని తయారు చేస్తుంది. ఏఐ ఎలక్ట్రానిక్ పైలట్తో ఈ ప్రాజెక్టుకు దాదాపు 15,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు.